అది ఇక్కడే ఉంది ఈ చుట్టుపక్కలే ఉంది బావా రేయ్ వెళ్ళక్కడ వెతకండి ఈ రోజుల్లో కూడా గవ్వల్ని నమ్ముతున్నారా మీరు ఇప్పుడు దీని మాటలు విని మనం జైపూర్ వెళ్ళాలో మీ అమ్మాయి సెల్ ఫోన్ ట్రాక్ చేస్తే అమ్మాయి ఎక్కడున్నా దొరుకుతుంది సరే బావా నా గవ్వని ఏమనవద్దు గవ్వ పుట్టిన లచ్చ సంవత్సరాలకి నువ్వు పుట్టావు గవ్వకు తెలుసా నీకు తెలుసా నేను దాన్ని దాని గవ్వల్ని నమ్ముతాను జైపూర్ జయపూర్ ఫోన్ చేయి రన్మాల్ మహారాజుకి ఇరవై నాలుగు మంది కొడుకులు అందులో పదిహేనో వాడు జోదా వెయ్యి సంవత్సరాల క్రితం కట్టించిన ఈ కోట పేరు మెహరంగర్ రోజు ఆ రాజుగారికి కోట పైన కూర్చొని అలవాటు ఎక్కడండి ఆ చివరండి వారిని కూర్చొని ఏం చేసేవా అంతపురం వైపు చూసేవాడండి ఆయనకి మూడు వందల మంది భార్యలు మూడు వందల మంది భార్యలే ఆ తర్వాత ఆయన పొడవాటి లో నుంచి చూసి ఎవరు యాక్టివ్ గా అనిపిస్తే వాళ్ళని పైకి పిలిచేవాడంటే పొడిగాడు బైనాకులను చూసేవాడా మంచి అదే ఇప్పుడైతేనా మోగుడు ఏం చేస్తున్నాడే పెళ్ళాలి బైనాకులను చూస్తారండి అంటే ఈ ఎప్పుడు రాళ్ళ విషయాలు కానీ పిల్లల విషయాలు పట్టుకోరండి ఏమండి మన అబ్బాయి ఇక్కడే ఉండదు కదా మూడు వందల మంది పెళ్ళలేసరికి మర్చిపోయారు నాన్న టూరిస్ట్ పిల్లోడు కిడ్నాప్ చేశా ఇలా అమ్మా నాన్న ఒడ్డి మీద బంగారం ఎక్కువైపోయింది నాన్న బ్లాక్ మెయిల్ చేద్దాం నాన్న ఏంటో నిలబడరా సరిగ్గా హలో టూరిస్ట్ లలో ఒక పిల్లాన్ని కిడ్నాప్ చేశారు నాకేం అర్థం కావటం లేదు ఎలా ఉంటాడు ఏడేళ్ళ వయసు రెడ్ టీషర్ట్ బ్లూ ప్యాంట్ నువ్వేం కంగారు పడకు నేను ఎలాగోలా ఆ పిల్లని తీసుకొస్తాను నువ్వు పోలీస్ కంప్లైంట్ లాంటివి మాత్రమే ఓకే ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నా అబ్బా సరే నాన్నా నేను పిల్లని ఎల్లి ఇచ్చి వస్తాను నాన్నా నాన్నా నాన్న అవతల నా గర్ల్ ఫ్రెండ్ ఇరుక్కుంది నాన్న స్టేషన్ లో ఉంది నాన్న ఆఫ్టర్ ఆల్ గర్ల్ ఫ్రెండ్ కోసం దేవుళ్ళ లాంటి డాడీని కాదంటావా అవును నాన్నా వీడు డబ్బు నాన్నా వీడు డబ్బు

మీకు ఎవరు తీసుకెళ్లారు అడిగింది ఎవరు నువ్వు నీకోసం ఆమాత్రం చేయలేనా అప్పటిదాకా నా దగ్గర ఉన్నావు కదా ఎక్కడికెళ్ళావు అసలేమని చెప్పు చెప్పు

అంటే ఏనా మీ ఫ్యాధరా ఏంటి మీ ఫ్యామిలీ ఇలాంటిదా మరి కాకపోతే మహారాజా ఫ్యామిలీ అనుకున్నావా రే ఇట్లా రేయ్ మీ అబ్బాయిని మీకు ఇచ్చా మా నాన్న లోపలేశారు మా నాన్న మీద కేసు విత్డ్రా చేసుకుని ఆయన వినిపించండి ఏంటమ్మా వినిపించేది ఈయన గుమ్మటానికి పోలీసులకు ఎక్స్ట్రా డబ్బులు పిలిస్తా నువ్వు గాని కేసు విత్డ్రా చేసుకోపోతే జోధ్పూర్ దాటిలో చంపా మీరే భయపడకండి మేము దాటిస్తాం మిమ్మల్ని జోధ్పూర్ మేము దాటిస్తాం ఎట్లా బిదిస్తాం ఎట్లా నీ మీద కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తా ఈరా ఇంకో గంటలో మా నాన్న బయటకు రాకపోతే నీకు ఇదే చివరి చిత్రం నువ్వేం భయపడకండి జోధ్పూర్ లో చాలా చిత్రాలు చూపిస్తాం చంపేస్తా మెసలోడా కోసి కేఎఫ్సి వాళ్ళకి అమ్మేస్తా నువ్వు మళ్ళీ గుంట్రి వెళ్ళవు కొత్త రాజధాని అమరావతి చూడవు కేసరికి తీసుకో నేను ఇష్టపడింది ఒక దొంగన ఇన్నాళ్ళు నాకెందుకు తెలియలేదు దొంగని ఏడుస్తున్నావా లేట్ గా తెలిసిందని ఏడుస్తున్నావా పాతికేళ్లుగా ఏ రోజు ఎదురు చెప్పలేదు నా కొడుకు నీ వల్ల ఈ రోజే నాకు ఎదురు చెప్పాడు ఈరోజు నీ వల్లే వాడు నాకు రివర్స్ అయ్యాడు ఇన్నేళ్ల నా పెంపకం గంగిపాలైపోయింది నేను జైలు పాలైపోయాను నేను జైలు పాలైపోయాను అసలు మా జీవితాల్లోకి ఎందుకు వచ్చావు నువ్వు

పూరొదిలి వెళ్ళకపోతే నరికేస్తా పొట్టి నిన్నైతే ఎగరేసి నరికేస్తా ఒసేయ్ పొడుగుదానా నిన్ను దీన్ని ఇవాళే పాతరేస్తా ఇక్కడే పాతరేస్తా ఏంటి ఏమన్నా నన్ను అయిపోతావా అవును ఆల్రెడీ ఇంట్లో వంట టెన్షన్ ఇత్తో పారిపోయొచ్చా

నేనలా దూకును ఫాదర్ ఇప్పటి వరకు దూకిన వాళ్ళందరూ నీలా చెప్పిన వాళ్ళేనమ్మా అనుభవంతో చెప్తున్నాను ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు ఫాదర్ ఐఎమ్ సీరియస్ నేను సీరియస్ గానే చెప్తున్నాను రేపు ఎల్లుండి ఆలోచించుకొని గుడ్ ఫ్రైడే రోజురా కలుద్దాం థ్యాంక్ యూ ఫాదర్ గాడ్ బ్లెస్ యూ మై చైల్డ్ ఇన్ అనదర్ టూ డేస్ ఐ బి కమన్ ఆన్ దేవుడితో కలిసిపోతా సర్లే అప్పుడు దాకా నాతో నేను నేనుండను అది కాదు ఈ రెండు రోజులు అది ఉండొచ్చు కదా నన్ను మార్చొచ్చు కదా నన్ను మంచి మనిషిని చేయొచ్చు కదా ఏమో ఎవరికి తెలుసు రెండు రోజుల్లో నాకే ఫాదర్ అవ్వాలనిపిస్తేమో ఆ తర్వాత ఫాదర్ అయి బిషప్ అయి పోప్నై లోకానికి సేవ చేస్తానేమో ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ జీవితాన్ని మార్చేస్తాయి ఆలోచించుకో మెల్లగా యోగా మెడిటేషన్ మొదలుపెట్టు అది ఓకేనా నానా కష్టాలు పడి నేను ఒక బుడ్డైన పడితే దాని ఇంటికి వెళ్లి తాగేసి గొడవ చేస్తావా దానికి జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసంలో కలిసిపోతానంటుంది పోతే పోని మన దరిద్రం వదిలిపోతే కావాలంటే నేనే దాన్ని ఏ హిమాలయాలకు తీసుకెళ్లి వదిలిపెట్టేస్తాను నాన్న అమ్మాయిని పట్టుకుని అది ఇది అనొద్దు అది ఇది తొర్రి తొక్క బొరి బొక్కాన నాన్న నాన్న అని కూడా చూడను చెప్తున్నాను ఏంటా నాన్న నాన్న అని ఫ్రెండ్ చంపేస్తావా అది ముందు పెట్టిందిరా దాంతోనే మాట్లాడాలి దాని నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు అమ్మ నాకు